తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో మాకు బుల్లెట్ ట్రైన్ కావాలి అని పేర్కొన్నారు. ఆయన ప్రధాని Narendra modiతో సమావేశంలో ఈ అంశాన్ని రైల్వే ప్రణాళికలో చేర్చాలని అభ్యర్థించారు. ప్రణాళిక ప్రకారం ఫ్యూచర్ సిటీ–అమరావతి–చెన్నై–బెంగళూరు తిరిగి ఫ్యూచర్ సిటీ వలె ఒక సర్క్యూల్లో రూట్లో బుల్లెట్ ట్రైన్ కావాలి అని చెప్పారు. రేవంత్ రెడ్డి దీని ద్వారా తెలంగాణకు వేగవంతమైన రవాణా అవకాశాలు అందాలని, ఆర్థిక అభివృద్ధికి ఇది తోడ్పడుతుందని నమ్మకం వ్యక్తం చేశారు.
కూడా బుల్లెట్ ట్రైన్ కావాలి, సౌత్లో ఉండే నగరాల కనెక్టివిటీ పెరగాలని మొన్న జరిగిన ప్రభుత్వ సమీక్షలో కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతినిధులు వచ్చిండ్రు. ఈనాడు ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి, అమరావతి నుంచి చెన్నైకి బుల్లెట్ ట్రైన్, అదేవిధంగా ఫ్యూచర్ సిటీ నుంచి బెంగళూరుకు బుల్లెట్ ట్రైన్, బెంగళూరు నుంచి చెన్నైకి బుల్లెట్ ట్రైన్ ప్రతిపాదనలు ఈరోజు మన ముందు ఉన్నాయి. భవిష్యత్తులో ఎక్స్ప్రెస్ గ్రీన్ ఫీల్డ్ హైవేలే కాదు, వాటితో పాటు బుల్లెట్ ట్రైన్ కూడా ఈరోజు మనకు రాబోతుంది. ఇవన్నీ కూడా గ్రోత్ ఇంజన్లుగా మారబోతున్నాయి. అందుకే.